అయినా ఇవాళ పళ్ళు తోముకోవడానికి ఇదివరకు వేప పుల్లలు వాడేవారు, కానుగ పుల్లలు వాడేవారు. ఆవు పేడతోనే మనం పళ్ళు దంతధావనం, మా చిన్నతనాల్లో కూడా కచ్చిక అనేవాళ్ళం.
ఆ!
ఆ కచ్చికలతో పళ్ళు తోముకునేవాళ్ళం. అప్పుడు పళ్ళ వ్యాధులు ఎక్కడా ఉండేవి కావు. కన్ను పన్ను కదలకుండా బతికారు వాళ్ళంతా. ఎందుకంటే సేంద్రియ వ్యవసాయం చేసి ఆ ఆహార ఉత్పత్తులు తినటం మూలాన వందేళ్ళు బతికారు. శతమానం భవతి అంటే వందేళ్ళు బతికారు. ఇవాళ మనకి అల్ప ఆయుష్కులం, అల్ప మేధస్కులం. మనకు బుర్ర తక్కువే, మనకు ఆయుష్ తక్కువే. ఎందుకంటే కాలమాన పరిస్థితుల్లో మనం తినే తిండి, మనం చేసే వ్యవహారాలు అలా తయారవటం వల్ల మనం అలా తయారయ్యాం. అయితే గోమాత యొక్క ఆవు పేడతో కనుక మీరు పళ్ళు తోమితే, ఆ గోమయంతో పళ్ళు కనుక తోమితే పళ్ళకి ఎటువంటి రకమైన వ్యాధులు రావు. రూట్ కెనాల్స్, ఆ కెనాల్స్, ఈ కెనాల్స్తో పని లేదు. ఆరోగ్యవంతమైన దంత పౌష్టికలు
అంటే ఆవు పేడతో ఈ పళ్ళ పొడిని తయారు చేస్తారు.
ఆవు పేడతో పళ్ళ పొడిని తయారు చేస్తాం. అదే కాదు, ఇదివరకు ఇప్పుడు సబీనాలు రకరకాలు తోముకునేందుకు కూడా, పాత్రలు తోముకునేందుకు కూడా మనం రకరకాల పొళ్ళును వాడుతున్నాం. ఇదివరకు రోజుల్లో మన కట్టెల పొయ్యిలే ఉండేవి,
దాంట్లోంచి బూడిద తీసి తోమేవాళ్ళు.
తోమేవాళ్ళు.
అవును.
ఆవు పేడని తీసి దానికి చుట్టూతా రాసి పొయ్యి మీద పెట్టి వండేవారు. ఎందుకంటే దానికి మసి అంటకుండా ఉండేది.
పేడ తీసి ఇలా రాసి.
అప్పుడు వాళ్ళకి తెలిసిన సైన్స్ ఇవాళ రోజుల్లో ఎవరికీ తెలియట్లే. అప్పుడు ఇత్తడి పాత్రలో ఉండేవాళ్ళు. ఇవాళ అంటే ప్రెషర్, ప్రెషర్ కుక్కర్, లైఫ్ కూడా ప్రెషరే, మనం తినేది కూడా ప్రెషరే. ప్లెజర్ లే ప్లెజర్ కోసం ప్రెషర్లో బతుకుతున్న మనుషులం మనం. సో ప్లెజర్ అనేది కావాలనుకుంటున్నాం, కానీ కుక్కర్ ప్రెషర్, మనం ప్రెషర్, అంతా ప్రెషర్లో బతికేస్తున్నాం. ఈ కుక్కర్ బతుకు అయిపోయింది మనది. దీనికి కారణం ఏమిటి అంటే, మనం ఏదో సాంకేతికంగా చాలా అభివృద్ధి చెందాం, మనకి విజ్ఞానం చాలా పెరిగింది అని అనుకుంటున్నాం. అజ్ఞానంలో బతుకుతున్నాం, ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నాం. గోమాత ఉంటే ఆనందం మన వెంట, ఆరోగ్యం మన వెంట. అది కదిలే ఒక వైద్యశాల. గోమాత అంటే కదిలే ఒక దైవం. మనం గుళ్ళల్లోకి వెళ్ళి రాళ్ళను మొక్కుతాం, కానీ శివాలయంలోకి వెళ్తాం, నందీశ్వరుడికి ఓ చాలా దండాలు పెట్టేసి దాని సందుల్లోంచి శివుణ్ణి దర్శనం చేసే మనిషి బయటికి వచ్చిన తర్వాత రోడ్డు మీద తిరిగాడుతున్న దేవాలయం లాంటి గోమాతకి ఇంత గ్రాసం పెట్టలేం మనం. గోవుల్ని కాపాడాలి, ఇది మన నైతిక బాధ్యతని జాతి ఎప్పుడో విస్మరించింది. ఎందుకంటే మనము జగద్గురువులుగా చెప్పుకుంటున్న కృష్ణం వందే జగద్గురుం అని కృష్ణుని ఓహో మనం పొగుడుతూ ఉంటాం, ఆయనకి దండాలు పెడుతూ ఉంటాం. ఆయన వెనకాల ఉన్నది గోవుల. ఆయన గోవుల్ని పాలించి గోపాలుడయ్యాడు, గోవుల్ని వృద్ధి చేసి గోవిందుడయ్యాడు.
అలాంటి గురువు, జగద్గురువు, గురువులు నడిచిన బాటల్లో మన జాతి నడవటం లేదు. అలాగే దత్తాత్రేయుల వారు, ఆయన వెనకాల ఉండేది గోవు. అలాగే శివయ్య, ఆయన ఎదురుకుండా ఉండేది నంది. ఆయన ఆయన ధ్వజం కూడా వృషభ ధ్వజం, అంటే ఎద్దుతో ఉండే ధ్వజాన్ని పట్టుకుని ఉంటాడు శివయ్య. ఇంత హరిహర పుత్రుడైన అయ్యప్ప కూడా ఆయనకి తీసుకువెళ్ళేది ఆవు నెయ్యిని పట్టుకు వెళ్ళాలి తప్ప జెర్సీ నెయ్యిని తీసుకుపోవటానికి లేదు. ఇవాళ సంకరమైన జాతి అయిన ఏదైతే జాతి సంకర జాతిగా ఉన్న జెర్సీని అది పందికి గాడిదకి సంకరం చేస్తే దాని పాలుని ఆవు పాలు అని అనుకుంటున్నాం మనం. అది పాలిచ్చే జంతువు మాత్రమే, అది ఆవు కాదు. సోనియా ఎప్పటికీ గాంధీ కాదు, జెర్సీ ఎప్పటికీ ఆవు కాదు. మనం సోనియాని గాంధీ అని పిలుస్తూ ఉంటాం, జెర్సీని ఆవు అని పిలుస్తూ ఉంటాం. ఇది మన జాతి దౌర్భాగ్యం.
ఇందాక చెప్పారు ఆ మట్టి కుండలకి ఆవు పేడ రాసేవాళ్ళు అని. ఇప్పుడు దానివల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎలా ఉన్నాయంటారు?
అంటే ఏంటంటే ఎప్పుడైతే మీరు ఆవు పేడతో ఎప్పుడు ఆవు పేడతో నేను చెప్పిన దాని లక్షణాలు ఏవైతే ఉన్నాయో, మన పాత్రలోనూ మన నీళ్ళల్లోనూ కూడా వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా ఎప్పుడైతే మీరు వీటిని వేసి రుద్దుతారో ఆ బ్యాక్టీరియా నిర్మూలంగా పోతుంది. మనం తాగే నీళ్ళల్లో, మనం రోజు నీళ్లు తాగుతాం, ఎలాంటి నీళ్లు తాగుతామో మనకి తెలియదు. మంజీరా వాటర్ అంటాం, కృష్ణా వాటర్ అంటాం. అది వాళ్ళు ట్రీట్మెంట్ చేశారో తెలియదు, ట్రీట్మెంట్ చేయలేదో తెలియదు. దానిలో బ్యాక్టీరియా ఎంత ఉందో చూసుకునేంత జ్ఞానం మనకు లేదు. కానీ చిటికెడు బూడిదని కనుక నీళ్ళల్లో వేస్తే,
అంటే ఆవు పిడకల నుంచి వచ్చిన
బూడిదని కాల్చిన బూడిదని ఒక్క చిటికెడు దానిలో వేస్తే దానిలో మనకి హామ్ చేసే, మనకి ఆరోగ్యానికి హామ్ చేసే అన్ని రకాల యొక్క ఆ బ్యాక్టీరియా చనిపోతుంది. దాని మూలాన, ఎందుకంటే నీరే ఆధారం జీవనానికి, ఆ నీరుని శుభ్రం చేసుకు తాగాల్సిన బాధ్యత కూడా మనదే.
ఉంది.
కాబట్టి ఆవుతో మన నీళ్ళని శుద్ధి చేసుకుని కూడా తాగి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఆవులతో మన టెర్రస్ గార్డెన్ చేసి సేంద్రీయంగా మన దొడ్లలో మనం కూరగాయలు పండించుకొని, మనం మార్కెట్లోకి పోయి కిలో వందలకు పెట్టి కొనకుండా మన దొడ్లో మన పంట మనకు ముద్దుగా ఉంటుంది.
మన చేత్తో మనం కోసుకొని.
మనం కోసుకుని తిన్నప్పుడు ఆ ఆనందం వేరుగా ఉంటుంది. సంతోషానికి ఆనందానికి తేడా తెలియని మనిషికి
<laughs>
ఇవి.